హాయ్ అండి, welcome to our channel NIHAL LADIES FASHIONS. నేను మీ దివ్య. ఈరోజు వీడియో ఏంటి అనేసి అంటే 7 ఇయర్స్ పాపకి నేను లెహంగా అనేది ఎలా కటింగ్ చేయాలో చూపిస్తాను, ఓకేనా? సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అయితే నేను క్లాత్ ఎంత తీసుకున్నాను ఏంటి అనేది మీకు చెప్తాను. ఇది వచ్చేసరికి ఒరిజినల్ పీస్ అనమాట. 2 మీటర్లన్నర క్లాత్ అయితే పడుతుంది 7 ఇయర్స్ పాపకి, ఓకేనా? అది క్లాత్ ఎక్కువ ఉందండి, ఇద్దరికి నేను స్టిచ్ చేయాలి కాబట్టి 5 మీటర్లు ఉంది, అందులో 2.5 తీసుకుంటాను. ఈ కాటన్ లైనింగ్ వచ్చేసరికి 2 మీటర్లు, అలాగే పాలిస్టర్ లైనింగ్ వచ్చేసరికి 2 మీటర్లు అనమాట. ఎందుకంటే can can అనేది యూజ్ చేస్తాను కాబట్టి ఈ can can వచ్చేసరికి 2 మీటర్లు తీసుకున్నాను. వీటన్నిటితోటి నేను లెహంగా అనేది కటింగ్ చేస్తాను. ఒకవేళ మీరు ఆప్షనల్ అనమాట, can can వేసుకోవచ్చో లేదో అనేది. Can can వేసి మీరు వేయాలనుకుంటే మాత్రం ఇలా 2 డబల్ లైనింగ్ అనేది తీసుకోండి. ఎందుకంటే పాపకి వేసినప్పుడు క్లాత్ పాడైపోకూడదు, ఇటు పాపకి వేసినా కూడా ఇది కొంచెం స్టిఫ్గా ఉంటుంది కదా, ఇది గుచ్చుకోకుండా ఉండాలి అంటే డబల్ లైనింగ్ అనేది వేయాలన్నమాట. సో ఓకేనా, మీరు ఒక can can వేయకూడదు అనుకుంటే మాత్రమే స్కిప్ చేసేయండి, can can ఒక లైనింగ్ అనేది స్కిప్ చేసేయండి. లేదు అనుకుంటే నేను చెప్పినట్టుగా మీరు క్లాత్ అనేది తీసుకుని కటింగ్ చేయండి. కానీ నేను కటింగ్ చేసే ప్రాసెస్ అంతా కూడా సేమ్ అనమాట. నేను ఎలా కటింగ్ చేసి చూపించాను యాజ్ టీజ్గా మీరు కూడా అలాగే కటింగ్ చేసుకోండి. అది మీరు ఏ స్టైల్లో కటింగ్ చేసుకున్నా కూడా సేమ్ అలాగే కటింగ్ చేసుకున్నారంటే ఈజీ అవుతుంది, ఓకేనా? సో వీడియోని స్కిప్ చేయొద్దు, మరి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని చాలామంది కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఎందుకంటే నేను చెప్పే ప్రతి వీడియో కూడా మీకు మీ వరకు వస్తుంది అనమాట. ఏదైనా మంచి మంచి అప్డేట్స్ అవి ఇస్తూ ఉన్నప్పుడు మీకు వీడియోస్ అవి మిస్ అవ్వకుండా ఉండాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. అలాగే వీడియోని మాత్రం లైక్ చేయండి, కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు టాప్ వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ అయితే చిన్న పాపకు కదా మనం కటింగ్ చేసేది. సో అంటే ఇదిగోండి can can అనేది కటింగ్ చేసేసుకుంటున్నాను అనమాట. 2 మీటర్లు తీసుకున్నాను కదా, 2 మీటర్లు ఎందుకు అనుకుంటారు, ఎందుకంటే మనకి కింద బుట్టలాగా ఎక్కువ రావడం కోసం మనం ఇలా తీసుకోవాలన్నమాట. ఇది సెంటర్లో ఉంది కదా, రెండింటిని సెంటర్ని నేను ముందు ఫస్ట్ కటింగ్ చేసేస్తున్నాను, ఓకేనా? కటింగ్ చేసుకోవాలి. ఒకసారి టేప్ పెట్టి కొలుచుకుని ఎంత ఉందో చూసుకోవాలన్నమాట, ఓకేనా? 19.5 వచ్చింది అంటే 9.5 దగ్గర ఇక్కడ మార్కింగ్ అనేది పెట్టుకుని మనం ఇక్కడ ఇలాగా సెంటర్ చేసుకుని కటింగ్ చేసేసుకోవాలి. ఎందుకంటే మనకు అప్పుడు ఎంత అవుతుంది మొత్తం కలిపి 2 మీటర్లు తీసుకున్నామంటే ఇలాగా కట్ చేసుకుంటే మనకి 4 మీటర్లు వెడల్పు అనేది వస్తుంది. అప్పుడు కుర్చీలు అనేవి ఎక్కువ వస్తాయి అన్నమాట. అందుకే ఇలా చేయాలి, ఓకేనా? అంటే మనం కింద పట్టీ దగ్గరే మనం కటింగ్ చేస్తాం. స్టార్టింగ్ నుంచి కూడా కెన్కెన్ అనేది యూస్ చేయకూడదండి. ఏవైనా చిన్న ఫ్రాక్స్కి, చిన్నపిల్లల ఫ్రాక్స్కి అటువంటి వాటికైతేనే యూస్ చేసుకోవాలి. ఇలాంటి వాటికి మాత్రం కింద లంగాకి అటాచ్ చేస్తే సరిపోతుంది అనమాట. అంటే లంగా అంటే లోపల లైనింగ్ వాటికి అటాచ్ చేసుకుంటే సరిపోద్ది, ఓకేనా? ఇప్పుడు నేను కెన్కెన్ అయితే కటింగ్ చేస్తాను.
ఇది ప్రిల్స్ పెట్టడమే, ఇలాగా ఇలా ప్రిల్స్ పెట్టాలి. ఓకేనా? ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకోవాలి. ఇది నాలుగిటిని జాయింట్ చేసేసి ప్రిల్స్ పెట్టేసుకోవాలి ఫస్ట్. ఇదైతే ఓకేనా? ఇదైతే కటింగ్ చేసేసాను, ఇంక పక్కన పెట్టేస్తున్నాను. ఇది ఇప్పుడు వచ్చేసరికి మనకి ఇదేంటి అంటే పాలిస్టర్ లైనింగ్ అనమాట. పాలిస్టర్ లైనింగ్ కూడా ఇది ఏం చేయాలి, 2 మీటర్లు ఫస్ట్ 2 మీటర్లు అనేది తీసుకోవాలి. 2 మీటర్లు తీసుకుని మనకి లెహంగా కదా, లెహంగా కాబట్టి ఏం చేస్తానంటే లెంత్ చెక్ చేసుకోవాలండి. ఇది 2 మీటర్. ఓకేనా? లెహంగా ఇప్పుడు మనం ఈ లైనింగ్ అనేది కటింగ్ చేద్దామండి. నాకు 28 పొడవు కావాలన్నమాట. 28 పొడవు అంటే నడుము పట్టీకి మనం ఎలాగా తీసుకోవాలి కదా. ఈ చిన్న పాప కాబట్టి ఒక 1 ఇంచు 1 ఇంచున్నర పెడితే చాలండి. 2 ఇంచులు అస్సలు పెట్టకూడదు. మ్యాక్సిమం ఒక 1 ఇంచ్ అయితే సరిపోతుంది. నేను 27 పెట్టుకుంటాను. 27 అంటే మిగిలింది ఒకవేళ ఏదైనా క్లాత్ మిగిలింది అనుకోండి, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇక్కడ ఇలా హోల్డ్ చేయించేస్తాను అనమాట. సో అందుకని ఎంత ఉంటే అంత ఉంచేస్తున్నాను. ఉంచేసి మనం లంగా ఎలా కటింగ్ చేసుకుంటాం సేమ్ అలాగే అనమాట. ఎందుకంటే వెడల్పు వస్తుంది కాబట్టి. ఈ సైడ్ ఇంకో ఇలా చూసారా, నేను ఎలా అయితే మడత పెట్టానో అలా మడత పెట్టేసుకుని ఈ సైడ్ ఒక 5 ఇంచులు పెట్టి ఈ సైడ్ ఎలా పెట్టామో ఆ సైడ్ కూడా అలాగే పెట్టుకుని ఇలా క్రాస్ అనేది పెట్టాలి, మార్కింగ్ అనేది. ఓకేనా? ఇదిగో చూడండి, ఇలా క్రాస్ అనేది పెట్టుకుని ఇక్కడ ఇదేంటి అంటే మనకి సైడ్లు జాయింట్ చేయడానికి అనమాట. ఈ రెండింటికి కలిపి ఈ 4 పీసులు వస్తాయి, ఇవి 2 పీసులు వస్తాయి. వీటిని ఇక్కడ జాయింట్ వేసుకోవాలి. ఈ సైడ్ జాయింట్ ఉండదు కదా. ఓకేనా? ఇలా వస్తుంది అనమాట. ఇలా వస్తుంది కాబట్టి దీన్ని అంటే మనకి లంగాలా వస్తుంది కదా, దాన్ని ఏం చేస్తామంటే మనకి ఇక్కడ ఎగస్ట్రా ఎంత ఉందో అంత ఇలా హోల్డ్ చేయించేస్తాను. అందుకని ఎగస్ట్రా ఉంచేసాను నేను. ఓకేనా? సేమ్ మనం క్రాస్ లంగా ఎలా కటింగ్ చేసుకుంటాం అలాగే దీనికి కెన్కెన్ అనేది దీన్ని అటాచ్ చేయిస్తాను. ఇక్కడ అటాచ్ చేయించాను అనమాట. చేయించిన తర్వాత ఇప్పుడు ఇది ఒక ప్రాసెస్ అయిపోయింది కదా. ఇది కూడా సేమ్ అంటే కాటన్ లైనింగ్ కదా, ఇది కూడా 2 మీటర్లే తీసుకున్నాను. అయితే ఇక్కడ ఏం చేశాను అనేసి అంటే అక్కడ ఆల్రెడీ హోల్డ్ చేస్తున్నాను కదా, ఇది కాటనే కాబట్టి నేను అంటే కింద ఏమి పెద్ద ఎక్కువ హోల్డ్ చేయడానికి తీయలేదండి. 27 ఇంచులు కాబట్టి నేను 30 ఇంచుల వరకు తీసుకున్నాను. 3 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టాను. ఏంటంటే మనం హోల్డ్ చేసుకోవడానికి కట్టా ఉంటుంది అనేసి. కింద హోల్డ్ చేయడం వల్ల ఏంటంటే వేలాడుకోకుండా, అంటే ఈ క్లాత్ అనేది వేలాడి పడిపోకుండా కింద కొంచెం బరువు ఉందనుకో మనకి నీట్గా ఉంటుంది అనమాట ఫినిషింగ్ అనేది. అందుకని ఇందాక ఎలా కటింగ్ చేసాం సేమ్ యాజ్ టీజ్గా ఇది ఇందాక మనం అది ఎలా కటింగ్ చేసామో ఇది కూడా అంతే. అటు ఈ సైడ్ ఎంత పెట్టానో అటు సైడ్ కూడా అంతే పెట్టి మనం ఇలాగ కటింగ్ చేసేసుకోవాలి. ఇలా క్రాస్ వస్తుంది అనమాట.
ఓకేనా? ఇలాగండి మొత్తం కూడా ఇలా జాయింట్ ఉన్నది. మీకు లంగా కటింగ్ వస్తే ఇది కటింగ్ చేసుకోవడం ఈజీయే, ఇలా వస్తుంది. ఓకే, ఈ కోరాలు ఉన్న సైడ్ అనేది మనకి ఆపోజిట్లో రావాలి, చివరకు రావాలన్నమాట. ఇలా లంగాలా వస్తుంది, ఇలా వెడల్పుగా. మనకంటే పరికిణి కుర్చీలు అనేవి వస్తాయి కదా, దానికి కరెక్ట్గా రావాలంటే ఇది కరెక్ట్గా ఉంటుంది. నడుము దగ్గర మనకి కుర్చీలు నడుము దగ్గర కరెక్ట్గా సమానంగా ఉంటుంది, కింద వెడల్పు కూడా వస్తుంది అనమాట. అందుకే ఇదిగోండి మనం 2.5 మీటర్లు అన్నాను కదా అనమాట, దాన్ని ఇలాగా మడత పెట్టుకోవాలి. ఇదిగో 4 మడతల కింద పెట్టాను కదా, ఇలా మడత పెట్టేసుకోవాలన్నమాట. ఇలా మడత పెట్టుకుంటే అంటే మనకి కటింగ్ చేయడానికి ఈజీగా ఉంటుంది, అంతే, ఏమీ కాదు. ఇందులో పెద్ద ట్రిక్స్ ఏమీ కాదు, కానీ మనం కటింగ్ చేసుకోవడానికి సమానంగా ఉంటుంది అనమాట. అంటే ఎగుడు దిగుడు రాకోకుండా నీట్గా ఉండాలంటే ఇలా చేయాలండి. ఇందాక నేను లెంత్ ఎంత కావాలి అనేసి అన్నానంటే 28 కావాలన్నాను కదా. 28కి మనం నడుం పట్టి అది తీసుకుంటూ ఉంటాం కదా, నడుం పట్టి తీసుకోవడం వల్ల ఒక 1 ఇంచ్ అనేది మైనస్ చేయమన్నాను. ఓకేనా? ఇదిగో చూసారు కదా, ఇక్కడ మొత్తం కూడా ఇలా 28కి ఒక హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకుంటున్నానండి. ఓకేనా? అంటే ఒకవేళ ఎగస్ట్రా ఉంటే ఒక 1 ఇంచ్ ఎగస్ట్రా పెట్టాను కదా, అది ఇలా లోపలికి ఎక్కడైనా మడత వేయడం కోసం అని చెప్పి. ఇంకో చూసారు కదా, ఇక్కడైతే ఇలాగా అంతే. లెహంగా కటింగ్ అంటే ఎవరిదైనా కూడా ఇదేనండి ప్రాసెస్ అంతా కూడాను. అంటే ఇప్పుడు ఇలా పెట్టాను కదా, ఇలా పెట్టిన తర్వాత దీన్ని మనం ఇలా కటింగ్ చేసేసుకోవడమేనా. లెహంగా కటింగ్ అంటే ఇంకా ఇదేనండి ప్రాసెస్ అంతా కూడా. మీరు ఏది కటింగ్ చేయాలన్నా, ఎవరికైనా చిన్న పాపకైనా ఎవరికి కటింగ్ చేయాలి అన్నా కూడా ఇలాగే ఉంటుందండి, యాజ్ టీజ్గా ప్రాసెస్ అంతా కూడా. మీకు లెంత్ ఎంత కావాలనేది చెక్ చేసుకోవాలి. ఓకేనా? నేను ఇక్కడ లెంత్ ఎంత కావాలనేది చూపించాను కదా, ఇదైతే చూసారు కదండి డిజైన్ మొత్తము కూడా ఇవన్నీ. ఇప్పుడు నేను దీన్ని అయితే ఇక్కడ మీకు లెహంగా కటింగ్ చూపించాను కదా, కాకపోతే ఇక్కడ ఏంటి అనేసి అంటే చిన్న పాప కాబట్టి నేను ఇప్పుడు కటింగ్ చేసిన అమ్మాయి కూడా 7 ఇయర్స్ పాపేనండి. అయితే నేను ఏంటి అనేసి అంటే ఇక్కడ 7 ఇయర్స్ పాపకి తను ఏమన్నదంటే కస్టమరు ఫ్రాక్ అదే లెహంగా అయితే తను ఒకవేళ కట్టుకున్నా కూడా జారిపోతూ ఉంటుందండి, ఉంచుకోలేదు, పైన బాడీ వేసేయండి అని అడిగారనమాట. బాడీ అంటే అప్పుడు నేను అన్నాను ఓకే ఎలాగ క్లాత్ అనేది మిగులుతుంది కదా మనకి, ఇదిగో ఈ క్లాత్ అనేది మిగులుతుంది కాబట్టి నేను ఏం చేశానంటే స్లీవ్లెస్ హ్యాండ్స్ పెట్టి ఇప్పుడు దీన్ని బాడీ అటాచ్ చేసేస్తానమాట. సో అందుకని మీకు నేను ఇక్కడ లెహంగా కటింగ్ వరకు చూపించానండి, ఇంకా ఇదైతే చూపించలేదు. ఇలాగా ఎలా కటింగ్ చేసుకోవాలనేది నేను ఎప్పుడైనా మనం నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇదేమీ లేదు, పెద్ద ప్రాసెస్ ఏమీ కాదు. మనం బాడీకి ఎంత కావాలి, బ్లౌజ్కి ఎలా తీసుకుంటామో అలా తీసుకుని రెండింటిని జాయింట్ వేయడమేనమాట. ఓకేనా? ఇక్కడ వరకు అయితే మీకు ఈజీగా అర్థమైంది కదండి. నేను ఇది ఫ్రాకు రెడీ అయిన తర్వాత నేను మీకు చూపిస్తాను. దీని తర్వాత నెక్స్ట్ ఏంటి అనేసి అంటే దీని బ్లౌజ్ అనమాట. చాలామంది అడుగుతున్నారు కదా పెప్లం బ్లౌజ్ అంటే పెప్లం టాప్ అనేది చిన్నపిల్లలకి 7 ఇయర్స్ పాపకి ఎలా కటింగ్ చేయాలని అడిగారు కదండి. సో అందుకని నేను నెక్స్ట్ వీడియో 7 కానీ అంటే ఇంకా చిన్నపిల్లలు కానీ 9 ఇయర్స్ కానీ వాళ్ళందరికీ కూడా ఎలా కటింగ్ చేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో వీడియోని ఎక్కడ కూడా మిస్ అవ్వకండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే మాత్రం మర్చిపోకండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకో నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓకేనా? Thank you, bye.